జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. ఈరోజు ఈ యొక్క అమ్మపాలెంలో మహానీయులు శ్రీ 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 నిజానంద మెట్టపల్లి సద్గురు సార్వభౌముల వారి యొక్క పదహారవ వార్షిక ఆరాధన కార్యక్రమం జరుపుకుంటూ జరుపుతూ మరి మహానీయులు సద్గురువులు ఎన్నో ప్రాంతాల నుంచి సద్గురువులందరినీ కూడా అట్లాగే గురుభక్తులందరినీ కూడా ఈ యొక్క ఆరాధన కార్యక్రమానికి మరి ఆహ్వానించి ఈ యొక్క భ్రాంతి రహితమైనటువంటి మార్గాన్ని బోధిస్తూ ఉన్నటువంటి శ్రీ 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 మహనీయులు అఖండానందరహిత అచల పరిపూర్ణులు శ్రీ షేక్ కాసిం నాయన గారు వారికి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే వారి గురుభక్త బృందమునందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క సభ అధ్యక్షులు వారైనటువంటి మా గురువుగారి గురువుగారైనటువంటి అచలానంద షేక్ మహమ్మద్ అబ్బాస్ రాజయోగి సద్గురు సార్వభౌముల వారి యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ, అట్లాగే అచల పరిపూర్ణులు నిజానంద మెట్టపల్లి సత్యనారాయణ గారి కర్మ పుత్రుడు, అట్లాగే మహాత్తరమైనటువంటి జ్ఞానపుత్రుడైనటువంటి నిత్యానంద మెట్టపల్లి కృష్ణమూర్తి నాయన గారికి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే అనేకమైనటువంటి గ్రామాల నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఆరాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి సాధు సంపన్నులైనటువంటి సత్పురుషులైన జ్ఞాన పుత్రులు అంటే గురుపుత్రులందరికీ నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము ఒకే ఒక లక్ష్యంతో సద్గురువును ఆశ్రయించాము. ఒకే ఒక లక్ష్యంతో సద్గురువును ఆశ్రయించాము. ఏమిటి ఆ లక్ష్యము అంటే జనన మరణ భ్రాంతి రహితం అవటం. అదే మన లక్ష్యము.
ఆ జనన మరణ భ్రాంతి రహితము కావాలి అంటే అచల పరిపూర్ణ సాంప్రదాయ సద్గురువులైనటువంటి ఈ యొక్క అచల బోధ వలన, అంటే ఈ యొక్క బోధ అచల బోధను ఆశ్రయించటం వలన తన యొక్క జనన మరణ భ్రాంతి రహితమవుతుంది. మనం చూస్తున్నాం, ఈ యొక్క ప్రపంచంలో ఎన్నో గ్రంథాలున్నాయి, ఎన్నో మార్గాలున్నాయి, ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. వాటి వలన జనన మరణ భ్రాంతి రహితము కాదు. మహానీయులు చెప్పారు, ఘనతగాంచినట్టి గంధంబులెన్నైనా పరగ మోక్షమొసగా పనికిరావు, పూర్ణబోధ తెలియ పొత్తమిద్దియు చాలు రాక పోక బాపు రాజయోగి. వీటి వలన అనేకమైనటువంటి శాస్త్రాలు గ్రంథాల వలన జన్మరహితము కాదయ్యా, పూర్ణ బోధ అనేటటువంటి పొత్త మిద్దియు చాలు, కదమాయన్నీ కూడా పనికిరాని పనిముట్లేవి. మహానీయులు చెప్పారు, కాలి ముళ్ళు దీయ గడ్డ పారేటికో చెవులు గుట్టనేల చెలగపారా. కాలి ముళ్ళు తీయ గడ్డ పారేటికో చెవులు కుట్టనేల చెలగపారా. పరగ చిన్న సూది పని పూర్తి చేయదా రాక పోక బాపు రాజయోగి. అంటే అరే కాలిలో ముళ్ళిరిగింది తీరా అంటే పార తీసుకుని వచ్చాడంట. పారతో ముళ్ళు వస్తుందండి? రాదు. అరే చెవులు కుట్టాలరా అంటే పెద్ద గడ్డ పలుకు తీసుకుని వచ్చాడంట. ఆ పెద్ద గడ్డ పలుకుతో చెవులు కుట్టగలుగుతాడా? ఆ పనిముట్టు పనికొస్తుందా? పనికిరాదు. మరి ఏ పనిముట్టు కావాలి? చిన్న సూది, చిన్న సూది చాలు ఆ కాలిలో ముళ్ళు తీయటానికి, చెవులు కుట్టడానికి. ఆ విధంగానే జనన మరణ భ్రాంతి రహితము కావాలి అంటే పూర్ణ బోధ అనేటటువంటి చిన్న ఈ పూర్ణ బోధ, అచల పరిపూర్ణ బోధ చాలు. ఎందుకంటే తాను లేకుండా పోయేటటువంటిది ఈ యొక్క అచల పరిపూర్ణ బోధ. ఎందుకంటే నీటిని వదిలినటువంటి ముసలి బయట మూరడైన పాకలేనట్లుగా సూది మొనమాపుటకు సందు లేకుండా నిండి నివిడీకృతమై ఉన్నటువంటి పరిపూర్ణమునందు తాను లేనని గుర్తించినటువంటి ఎరుక నిర్వీర్యమైపోతుంది. అప్పుడు ఏ మతాలు లేవు, ఏ వాదాలు లేవు, ఏ గ్రంథాలు లేవు, ఏ శాస్త్రాలు లేవు. ఆ నిజము తెలిస్తే నిర్భయము. మనము ఎప్పుడూనూ లేనే లేము. అయితే దారు ప్రతిమ ఒకటి జడినట్లే మనకు నిర్భయము. అంటే ఏమిటి? పాము ఒకటి తాము తమను తరిమి తరిమి కరుస్తున్నట్లు ఇతరులు భయపడుతున్నారు, అది తాడే. అదిగో అట్లాగే సర్వము లేనే లేదను విషయము తెలియక ఇతరులు భయపడుతూ ఉన్నారు. వాస్తవంగా తాను ఎప్పుడూ కూడా పుట్టనే లేదు. మన ప్రవర్తన మనకే తెలియాలి, ఇతరులకు తెలియదు. పరబ్రహ్మం అనగా ఎరుక బ్రహ్మ. ఆ ఎరుక బ్రహ్మకు పరమైనటువంటి దాన్ని వారు ఎరుగరు. అయితే ఈ యొక్క నిరావరణమగు పరిపూర్ణమునందు ఒకప్పుడు ఎరుక ఉన్నదని, ఈ బోధ వలన ఎరుక పోతుందని అనరాదు. ఎందుకంటే రజ్జువు యందు పాము ఏ కాలమందైనా ఉన్నదా? ఆ పామనే భ్రాంతి రహితమైపోయినప్పుడు ఆ పాము ఆ రజ్జువు యందు కానీ లేక పక్కనున్నటువంటి వస్తువులు ఎందు కానీ దూరినదా? దూరలేదు. అట్లాగే జలఘటంలో సూర్యుడు జొరబడి జల అభావమందు మళ్ళీ పోయి సూర్యునిలో కలిశాడా? ఆ సూర్యుడు అంటే జలఘటం అంటే కుండ, కుండలో నీళ్లు నిండా ఉన్నాయి, సూర్యుని యొక్క ప్రతిబింబం కనపడుతుంది. ఆ కుండను ఏం చేశాడు? నేలకేసి కొట్టాడు, పగిలిపోయింది కుండ, నీళ్లు ఎటు ఎటు పోతున్నాయి. మరి ఆ సూర్యుడు ఎక్కడికి పోయాడు? ఆ సూర్యుడు లగెత్తుకుంటూ వెళ్ళి సూర్యునిలో ఆ సూర్యునిలో కలిశాడా? అసలు వస్తేనే కలవటానికి వెళ్తా, లగెత్తుకుంటా లగెత్తుకుంటా వస్తే లగెత్తుకుంటూ వెళ్ళాడయ్యా అనుకోవచ్చు. అది అసలు రాను లేదు పోవటానికి. అదిగో ఆ విధంగా భ్రాంతి రూపంగా ఇది కనపడుతుందే కానీ వాస్తవంగా లేదు. ఈ యొక్క పరిపూర్ణమునందు అదిగో ఆ విధంగానే ఈ యొక్క పరిపూర్ణమునందు ఎరుక ఎప్పుడునూ రాను లేదు, పోను లేదు. మరి కనపడుతుంది అంటే ఆ ప్రతిబింబంలాగా భ్రాంతి రూపంగా కనపడుతుంది. చూచేవాడి భ్రాంతియే కానీ భ్రాంతి రహితునికేమీ లేదు.
ఎట్లాగూ అంటే ఎండమావులని తెలిసినవాడు జలదృష్టి ఏమీ లేకుండా నడిచిపోతూ ఉంటే ఊరు ముందర ఉన్నవాడు ఆ పోతున్న మనిషి ఆ జలమందు మునిగి సస్తాడేమో అని భయభ్రాంతులు చెందుతున్నట్లుగానే చూచేవాడి భ్రాంతియే కానీ భ్రాంతి రహితునికేమీ లేదు. అంటే ఎండమావులని తెలిసి జలదృష్టి ఏమీ లేకుండా నడిచిపోతున్నాడు. కానీ ఊరు ముందర వంతెన మీద నుండి చూస్తూ అయ్యో ఆ జలమందు మునిగి సస్తాడేమో, నా పుత్రుడు వెళ్తున్నాడు, నా కొడుకు వెళ్తున్నాడు, ఆ జలమందు మునిగి సస్తాడేమో అని భయభ్రాంతులు చెందుతున్నట్లుగానే చూచేవాడి భ్రాంతియే కానీ భ్రాంతి రహితునికేమీ లేదు. అట్లాగే ఇది ఇది భ్రాంతి రూపంగా ఈ నామరూపాత్మకమైన ఈ సర్వ ప్రపంచము భ్రాంతి రూపంగా తోస్తుంది. మహనీయులు చెప్పారు, భ్రాంతి రహిత శ్లోకాల్లో చెప్పారు. ఇది ఎట్లా ఉన్నదంటే ఇంద్రజాలం మిదం సర్వం యథా మారు మరీచికా అఖండిత మనకారం వర్తతే కేవలం శివం. ఇంద్రజాలకమాయి అయిన ఈ చూడబడేడు సమస్త ప్రపంచము నిర్జల భూమి యందు ఎండ మావుల వలె పరిపూర్ణమును నిరాకారమును మంగళాస్వరూపమగు అద్వితీయమైన అచల పరిపూర్ణమునందు ఇది తోస్తున్నదని భావము అన్నారు. ఇది ఇంద్రజాలకుడు అనేకమైనటువంటి ధనరాశులు, బంగారపు రాసులు, వెండి రాసులు చూపిస్తూ ఉన్నాడు కనికట్టు ద్వారా కనికట్టు ద్వారా. మరి అది వాస్తవమా? లేదు. ఆ తర్వాత అతను ఒక ఇరవై రూపాయలు ఉంటే ఇవ్వండి, ఒక పది రూపాయలు ఉంటే ఇవ్వండి, ఒక ఐదు రూపాయలు ఉంటే ఇవ్వండి, ఒక రూపాయి ఉంటే ఇవ్వండి అని అడుక్కుంటాడు ఆ కనికట్టు చేసే అతను. అవి వాస్తవమైతే అడుక్కోవాల్సిన అవసరం లేదు కదా, అవి వాస్తవాలు కావు. అట్లాగే ఈ కనబడేటటువంటి నామరూపాత్మకమైన ఈ సర్వ ప్రపంచము అంటే అట్లాగే ఈ యొక్క ఎరుక ఎప్పుడూ కూడా పుట్టనే లేదు, తాను ఎప్పుడూ కూడా పుట్టనే లేదు. వాస్తవంగా ఇది ఎట్లాంటి స్వప్నం, స్వప్నయే ప్రతీయమానాని రూపాన్ని యథా తథా అన్నారు. అంటే ఏమిటి? కళతోచిన శరీరాలు ఎలాగో ఇది అలాగే. నిద్రావస్థలో వచ్చేది చిన్న స్వప్నం, అక్కడ కష్టాలు వస్తే బాధపడతాం, సుఖాలు వస్తే సంతోషపడతాం. కానీ మేలుకుంటే ఉంది దేంటో నిద్రావస్థలో వచ్చేది చిన్న స్వప్నం, మేలుకుంటే ఉన్నది పెద్ద స్వప్నంలో. మరి ఇక్కడ కూడా కష్టాలు వస్తే బాధపడతాం, సుఖాలు వస్తే సంతోషపడతాం. ఇది కూడా నిజంగానే భావించి చేస్తాం. కానీ ఈ రెండిటిని, ఆ చిన్న స్వప్నాన్ని ఈ పెద్ద స్వప్నం అంటారే, ఇది ఈ రెండు కూడా తేడా కాదు, రెండు కూడా ఒకటే. ఇది ఎక్కడ ఇది ఒకటే అని ఎవరి దగ్గరికి వెళ్తే తెలిసితే అంటే సద్గురువు దగ్గరికి వెళితే ఈ రెండు కూడా అబద్ధాలే. కనుక ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా అచల పరిపూర్ణ సాంప్రదాయ సద్గురువుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని జనన మరణ భ్రాంతి రహిత స్థితిని ప్రతి ఒక్కళ్ళు కూడా పొందాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.